అనంతరం కస్టమర్లకు, ఏజెంట్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీనిలయ హోమ్స్ అవర్ డ్రీమ్ project managing director Somu Srinivas మాట్లాడుతూ, కస్టమర్లకు డిటిసిపి లేఅవుట్తో గేటెడ్ కమ్యూనిటీ సదుపాయాలు కలిగిన తమ వెంచర్లో పిల్లలకు, మహిళలకు, వృద్ధులకు వేరువేరుగా పార్కులు, స్పోర్ట్స్కు అనువైన ఆట స్థలం, దేవాలయం, ఫంక్షన్ హాల్, ఓపెన్ జిమ్తో కూడిన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తూర్పు ప్రాంతంలో ఎక్కడా లేనటువంటి సదుపాయాలు తమ వెంచర్లో కల్పిస్తున్నామని తెలిపారు. కస్టమర్లు మాట్లాడుతూ హైదరాబాద్ తరహాలో ఈ వెంచర్లో సదుపాయాలు కల్పిస్తున్నారని, అందుకే ఈ వెంచర్లో ఫ్లాట్లు కొనుగోలు చేశామని తెలిపారు.
ఇట్లా వి షేప్లు ఉంటే ఇటు ముందుకు ముందు రండి. బందోబస్తున్నది.
మన సైట్ కూడా బంద్ వస్తున్నది.
మనకి ఇది కంప్లీట్ ఏంటంటే సెమీ లేఅవుట్ కాదు, full complete outdoor game zone వస్తుంది. దీంట్లో యూత్ అంతా మూడు పార్కులు దేని దానికి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా మూడు పార్కులు సెట్ చేసినాం అన్నట్టు. అంత అట్లా డెవలప్మెంట్స్ ఏవైతే మన 40 ఎకరాల భూమి 3 సంవత్సరాల నుంచి కొనుగోలు చేసి టోటల్గా డెవలప్మెంట్ చేసి డిటిసిపి లేఅవుట్ అనుమతులు, ప్రభుత్వ అనుమతులు అన్ని రకాలుగా పొందిన తర్వాతనే ఈ వెంచర్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన వెంచరు. ఈ వెంచర్లో ఏదైతే మేము చెప్పినామో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాము. దీంట్లో మొట్టమొదటిసారిగా ఈ వెంచర్లో మంచిర్యాల జిల్లాలో, అంటే తూర్పు జిల్లాలో ఎక్కడ లేని విధంగా గేటెడ్ కమ్యూనిటీ సిస్టమ్ ద్వారా ఈ యొక్క వెంచర్ చేస్తూ ఉన్నాము. దీంట్లో mini function hall, swimming pool, open gym, తర్వాత చిన్నపిల్లల సంబంధించిన ప్లే ఏరియా, తర్వాత లేడీస్కు ప్రత్యేకంగా ఒక పార్కు, వృద్ధులకు, తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఒక సపరేట్ పార్కు, యూత్ అందరికి కూడా అవుట్డోర్ నెట్టింగ్, క్రికెట్, వాలీబాల్ ఇట్లాంటి గేమ్ జోన్, షటిల్ ఇట్లాంటి గేమ్ జోను మొట్టమొదటిసారిగా ఒక అద్భుతమైన కాన్సెప్ట్తోని ఈ యొక్క వెంచర్ తయారు చేస్తున్నాము. దీంట్లో కొనుక్కున్న వారందరికీ కూడా మేము అష్యూరెన్స్ ఇస్తున్నాము. మీ సొమ్ము ఒకటికి మూడింతలయ్యే అవకాశం షార్ట్ అతి తక్కువ సమయంలోనే అవుతుంది.
నా పేరు హేమ. మేము కూడా వచ్చాము, చూసాము, అంతా బాగుంది. ఇందులో అంతేకాకుండా ఇది పార్క్ కూడా ఉన్నాయండి, చిల్డ్రన్స్ కానీ ఓల్డ్ ఏజెస్ కానీ, ఇది స్విమ్మింగ్ పూల్ అని, ఇంకోటి ఫంక్షన్ హాల్స్ అని అన్నీ బాగా నచ్చాయి. అందుబాటులో అందరికీ ధరలో అందుబాటులో ఉంది, బాగుంది, నచ్చింది. మేము తీసుకున్నాము ఆల్రెడీ. మంచిర్యాల కూడా దగ్గరగా ఉంది కాబట్టి గోదావరికి కానీ మంచిర్యాలకు కానీ అందుబాటులో అందరికీ బాగుంది. అందరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీనిలయ వెంచర్లో నీలి శ్రీనివాస్ గారు మరి ఎంత ధైర్యం చేసి 40 ఎకరాలు కొని మంచి వాతావరణంలో, అంటే ప్రకృతి ఒడిలో జీవించడానికి మంచి వాతావరణంలో ఇల్లు కట్టి ఇవ్వటం మనం అదృష్టంగా భావించవచ్చు. ఈరోజు మనం మంచిర్యాల చూసినట్లయితే 60-70 లక్షలకు తక్కువ లేదు ఇల్లు. మరి మంచి డిటిసిపి లేఅవుట్ తోటి ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేయడం అనేది నీలి శ్రీనివాస్ గారిని అభినందించవచ్చు. చాలామంది ఇక్కడ కొనుక్కోవటం వల్ల అసలు మంచిర్యాలను మరిపించే పరిస్థితి తీసుకొస్తా అంటున్నారు నీలి శ్రీనివాస్ గారు. వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి వృద్ధులకు, తర్వాత ఏది యూత్కు, తర్వాత పిల్లలకి, ఈ అందరికీ కూడా సరిపోయే విధంగా పార్కులు, తర్వాత స్విమ్మింగ్ పూల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం.
ఈ వెంచర్ గురించి బాగా డెవలప్మెంట్ చేశారు వీళ్ళు. దీంట్లో అన్ని విధాల సౌకర్యాలు మాత్రం ఏర్పడ్డాయి. ప్రతి ఒక్కరు తీసుకునే విధంగానే ఏర్పాటు అయింది. దాన్ని బట్టి నేను కూడా 2 ప్లాట్లు తీసుకున్నాను. ఈరోజే చూశాను, ఈరోజే తీసుకున్నాను. ఏది స్విమ్మింగ్ పూలు, పిల్లలు ఆడుకునేది, మొత్తం సౌకర్యాలన్నీ మొత్తం ఉన్నాయి. దాన్ని బట్టి దీన్ని ఎవరు తీసుకున్నా కానీ డెవలప్మెంట్లో మాత్రం సందేహం లేదు. దీని గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అన్ని విధాల డెవలప్మెంట్ అయింది. అతి తొందరలో ఇది ఏర్పాటు అయిపోద్ది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి గ్రేటెడ్ కమ్యూనిటీగా ఈరోజు మంచిర్యాలలో ఉన్నటువంటి సోమన్న ఈడ వెంచర్ శ్రీనిలయం మీద వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ప్రతి డిటిసిపి లేఅవుట్ లాంచ్ చేయడం జరిగింది. ప్లస్ దీంట్లో ప్రతి మనం కొన్ని కొన్ని వెంచర్లో చూసుకున్నట్టయితే ఒక పార్కో లేకుంటే కొన్ని కొన్ని ఏదో చెప్పి తప్పించుకునేటటువంటి కొంతమంది ఉంటారు. కాకపోతే సోమన్న ఏం చెప్తున్నారంటే ఈ గేటెడ్ కమ్యూనిటీలో 3 పార్కులు వస్తాయి. ప్లస్ 3 పార్కులు, ఒకటి చిల్డ్రన్ పార్కు, ఒకటి ఏజ్ 60 సీనియర్ సిటిజన్ ప్లాట్, plus యంగ్స్టర్స్కి అందరికీ డివైడ్ చేసి పార్కులతో పాటు ఇక్కడే గుడి కట్టించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు. గుడికి కూడా 400 గజాల రూపాయల 400 గజాల జాగాను కేటాయించడం జరిగింది. దానితో పాటు ఇక్కడ ఓపెన్ జిమ్, అదేవిధంగా ఇందులో క్లబ్ హౌస్ను, అదేవిధంగా ఫంక్షనల్ ఫెసిలిటీస్ కూడా ఇందులో ఎవరైతే ఫ్లాట్ కొంటారో వాళ్ళందరికీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.